హాయ్ అండి, welcome back to our channel yashuhomelyshine. ఈరోజు వీడియోలో స్పెషల్ ఏమిటంటే మజ్జిగ పునుకుల రెసిపీ చూపించబోతున్నాను. ఇది వరకు రోజుల్లో ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు పల్లెటూరుల్లో ఎక్కువగా మజ్జిగ పునుకులు చేసి పెట్టేవాళ్ళు. ఈ మజ్జిగ పునుకులు జ్యూసీ జ్యూసీగా నోట్లో వేసుకోగానే వెంటనే కరిగిపోతాయి. వంటికి కూడా చలవ, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. చాలా సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా ఈ మజ్జిగ పునుకుల రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ఈ పునుగులు చేసుకోవడానికి పావు కేజీ పొట్టు పెసరపప్పు తీసుకుని 4 గంటల పాటు నానబెట్టుకోవాలి. శుభ్రంగా 2-3 సార్లు కడిగేసి నీళ్లు వంపేసి తీసుకున్నది. వాటర్ లేకుండా గ్రైండర్లో ఇలా ఈ విధంగా రుబ్బుకోవాలి. మిక్సీలో కన్నా గ్రైండర్లో రుబ్బుకుంటే ఈ పునుగులు సాఫ్ట్గా స్పాంజ్లా వస్తాయి. రుచికి సరిపడా సాల్ట్, అర చెంచా పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ జీలకర్ర వేసి అంతా కలిసేలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మజ్జిగ చారు కోసం స్టవ్ వెలిగించుకుని పెనం పెట్టుకుని ఓ స్పూన్ ఆయిల్ వేసుకుని ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిర్చి, ఓ 2 రెమ్మలు కరివేపాకు, ఒక స్పూన్ అల్లం తురుము, 2 పచ్చిమిర్చి చీలికలు, పావు స్పూన్ పసుపు వేసుకుని బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసి ఒక కప్పు పల్చగా చేసిన మజ్జిగను ఇందులో వేసేసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసి పక్కన పెట్టేసేయాలి. కాసేపటికి ఈ మజ్జిగ చారు మంచి కలర్తో రెడీ అవుతుంది. ఇప్పుడు పునుగులు వేసుకోవడానికి పొయ్యి మీద పెనం పెట్టి డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా మరిగిన తర్వాత ఇలా మీడియం సైజులో పునుగులు వేసుకోవాలి. నెమ్మదిగా ఒక్కొక్కటిగా పునుగులు వేసేసుకోవాలి. పునుగులు ఇలా ఈ మాత్రం సైజులో వేసుకుంటే సరిపోతుంది. మజ్జిగలో వేసిన తర్వాత మరి కాస్త పెద్దగా ఉబ్బుతాయి. ఇలా ఒక నిమిషం పాటు వేపుకుని వేరొక సైడ్కి టర్న్ చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకుని ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న మజ్జిగ చారులోకి వేసేసుకోవాలి. ఇలా ఆయిల్ నుంచి తీసిన వెంటనే వేడిగా ఉన్నప్పుడే పునుగులు మజ్జిగ చారులో వేసేసుకోవాలి. ఇలా వేయడం వల్ల మజ్జిగ బాగా పునుగులు పీల్చుకుని సాఫ్ట్గా అవుతాయి. ఇప్పుడు వేరే సైడ్కి ఒక్కొక్కటిగా టర్న్ చేసుకోవాలి. ఓ పావు గంట తర్వాత సర్వ్ చేసుకుని తింటే మజ్జిగ పునుకులు జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటాయి. అంతేనండి, మజ్జిగ పునుకులు చాలా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయాయి. ఈ పునుగులు మజ్జిగ బాగా పీల్చుకొని చాలా సాఫ్ట్గా స్పాంజ్లా తినే కొద్దీ తినాలనిపిస్తాయి. అంతేనండి, చూసారు కదా ఈ మజ్జిగ పునుగుల రెసిపీ. మీకు కూడా నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.